జమ్మూ కాశ్మీర్లో భారీ ఉగ్రదాడి చోటు చేసుకుంది. ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో 27 మంది కనుమూశారు. పలువురు పర్యాటకులు, స్థానికేతరులు తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందిన వెంటనే భారీగా సైన్యం సంఘటనా స్థలానికి తరలి వెళ్లింది. ఆర్టికల్ 370 రద్దయిన తర్వాత చోటు చేసుకున్న అతిపెద్ద ఉగ్రవాద దాడి ఇదే. అనంతనాగ్ జిల్లాలో పహల్గాం పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని ఈ దాడి ఉద్ధతం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది, ఉలిక్కి పడేలా చేసింది, తీవ్ర ఆగ్రహవేశాలకు రేకెత్తించింది. పహల్గాం దాడికి నిరసనగా అక్కడి టాక్సీ డ్రైవర్లు కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లోని పలు ప్రాంతాల్లో శాంతియుతంగా ఈ నిరసనలు ప్రదర్శించారు. కొవ్వొత్తుల ర్యాలీలు కొనసాగాయి. బారాముల్లా, శ్రీనగర్ వంటి ప్రదేశాల్లో స్థానికులు కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. జమ్మూలో బజరంగ్ దళ్ కార్యకర్తలు భారీ ర్యాలీ తీశారు. దాడికి పాల్పడిన వారిని పట్టుకోవడానికి భద్రతా బలగాలు, జమ్మూ కాశ్మీర్ పోలీసులు రంగంలోకి దిగారు. పలు ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు నిర్వహించారు. పహల్గాం, బ్రైసర్ జనరల్ ప్రాంతాల్లో సర్చ్ ఆపరేషన్ చేశారు. జమ్మూ కాశ్మీర్లోని అన్ని పర్యటన ప్రదేశాలు, ఇతర సమస్యాత్మక సున్నిత ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రధాన కారణం Pakistan army chief Asim Munir hate comments కారణమే అనే అభిప్రాయాలు తాజాగా వ్యక్తమవుతున్నాయి. ఈ దాడికి కొన్ని రోజుల ముందు ఆసిఫ్ మునీర్ ద్వేషపూరిత ప్రసంగం చేశారు. హిందువులు, ముస్లిమ్స్ జమ్మూ కాశ్మీర్ రెచ్చగొట్టేలా వ్యాఖ్యానించారు. ఇటీవల ఒక పాకిస్తానీ డయాస్పోరాను ఉద్దేశించి ఆసిఫ్ మునీర్ ప్రసంగించారు. జమ్మూ కాశ్మీర్లో తరచూ ఉగ్రవాద కార్యకలాపాలను పాల్పడే టీఆర్ఎఫ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్టుగా భావిస్తున్నారు. ఇందులో విద్వేషపూర్వక ప్రసంగం చేశారు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. కాశ్మీర్పై తన వైఖరి ఎప్పటికీ మారబోదని, ఆ ప్రాంతం పాకిస్తాన్ ప్రాణవాయువు అని అభివర్ణించారు. కాశ్మీర్ను భారత్ ఆక్రమించుకుందంటూ వ్యాఖ్యానించారు. దీనికి వ్యతిరేకంగా ఎందరో పాకిస్తానీలు సాహసోపేతమైన పోరాటం చేశారని, తమ ప్రాణాలు అర్పించారని అన్నారు. తాము ఎప్పటికైనా కాశ్మీర్ సోదరులను ఆదుకుంటామని పేర్కొన్నారు. దీని తర్వాతే పహల్గాం ఉగ్రవాదులు దాడికి పాల్పడడం ప్రాధాన్యత సంతరించుకుంది. స్వయాన ఆర్మీ చీఫ్ విద్వేషపూర్వకంగా ప్రసంగించడం, రెచ్చగొట్టడం వల్లే ఈ రక్తపాతం సంభవించిందనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ మారణ హోమానికి టీఆర్ఎస్ కారణమై ఉండొచ్చని చెబుతున్నారు.